విషయం పక్కన పెడదాం. చంద్రబాబు నాయుడే స్వయంగా అసహనం, స్వయంగా ఒక అసహాయత వ్యక్తం చేస్తుంటే, మేము అన్నీ ఇస్తుంటే మీరు తీసుకొని పోయి ఇవ్వడానికి ఏంటి మీకు ఇబ్బంది అని ఉద్యోగుల మీద ఒక ఉద్యోగి మీద చర్య కూడా తీసుకున్నారు నిన్న.
అవును.
కాబట్టి అంత ఆల్ is not well అనేది ఒకటి ముఖ్యమంత్రి మాటల్లోనే స్పష్టమవుతుంది. దానికి కారణం ఏంటి? ఒకటేమో బుడమేరు ఆ వరద అది తీవ్రత. ఈరోజు మొదటిసారి చూస్తున్నాను నేను, అక్కడికి మంచినీళ్ళు ట్యాంకర్లు వెళ్ళటము, ప్రజలు వచ్చి పట్టుకోవటం, చాలా కష్టాలు పడ్డారండి నిజంగా. 3 రోజుల పాటు పిల్లలకు పాలతో సహా ఒక పెద్ద సమస్యాత్మకమైపోయింది.
హ్మ్. గర్భిణీ స్త్రీల పరిస్థితి అయితే ఆ విజువల్స్ చూస్తుంటే మరీ అవును.
గర్భిణీ స్త్రీలు ఒక డెలివరీ కూడా చేశారు ఒక సహాయ శిబిరంలో. ఇంకా అనేక సమస్యలు చూస్తున్నాను, కొంతమంది ప్రత్యక్షంగా కూడా చెప్తున్నారు అక్కడి వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా చాలా కష్టాల పాలయ్యారు, అందులో ఏమీ ఇంకా రెండో అభిప్రాయం లేదు. దాని మీద మీడియాలో దీంట్లో కొంత విమర్శలు వచ్చాక ప్రభుత్వం కొంచెం సర్దుకుంది. ఓకే, ఇలాంటప్పుడు మీరు అన్నట్టు నిన్న కూడా చెప్పానండి, వివాదాల కంటే కూడా ఇప్పుడు ముందు వాళ్ళకు ఊరట కలిగించడం, సహాయపడటం ముఖ్యమని చంద్రబాబు నాయుడు ఇప్పుడు కలెక్టరేట్లోనే ఉండి చేస్తానని.
హ్మ్.
నిజానికైనా వయసును మించి కష్టపడుతున్నాడు అంటే ఇంకెవరు ఏమీ అవ్వటం లేదా అనే ఒక సందేహం కూడా కలుగుతుంది. ఇంకొక మాట కూడా, అంటే మనం అన్నీ మాట్లాడాలి కాబట్టి, మొదట రాగానే అమరావతి మునిగిపోతుంది, అమరావతి మునిగిపోతుంది అనగానే వరల్డ్ బ్యాంకు కొంచెం అమరావతి మీద ఫోకస్ పెట్టడం అది జరిగిందట. సో అమరావతి మునిగిపోతుందా, ఎందుకంటే ఈ మధ్య అప్పు కోసం వాళ్ళతో చర్చలు ఇవన్నీ జరిపారు.
హ్మ్.
కొంచెం ప్రభుత్వము స్వయంగా చంద్రబాబు ఉండి విజయవాడ మీద ఫోకస్ ఎక్కువగా ఉండేట్టుగా తగు జాగ్రత్త తీసుకుంటున్నారు. ఆ చర్చ కూడా నెమ్మదిగా తగ్గింది. అందుకే, లేకపోతే మొదటంతా వైసీపీ వాళ్ళు అమరావతి అమరావతి అంటే వీళ్ళు దాన్ని ఖండించడం, ఈ చర్చ చాలా ఎక్కువగా జరిగింది. సో విజయవాడలో ఎప్పటికీ అది వస్తుందని. ఇంకోటేమో బుడమేరుకు సంబంధించి ఆ రెగ్యులేటర్ దగ్గర ఏం చేయాలి భవిష్యత్తులో ఇటువంటివి రాకుండా ఈ ప్రశ్నలు కూడా ఉన్నాయి. కాబట్టి బాధితులకు సహాయం ఒకటి, తక్షణ సహాయం, అది మామూలు సహాయం కాదు, తిండి తిప్పలు మంచినీళ్ళు కూడా లేని పరిస్థితి.
హ్మ్.
కాబట్టి అందరూ ఒక చేస్తే కానీ ఇంకా బయటికి రాదు. ఇప్పుడు సైన్యం కూడా వచ్చింది, హెలికాప్టర్లు కూడా వచ్చాయి, అలాగే జాతీయ విపత్తు నివారణ సంస్థ, రాష్ట్ర సంస్థ అందరూ కూడా రంగంలోకి వచ్చారు. సో చాలా జరగాలి ఇంకా.
హ్మ్. సార్ ఏంటి తెలుగు రాష్ట్రాలకు పొంచి ఉన్న మరో ముప్పు అంటున్నారు.
దురదృష్టం.
ఇక్కడతోటి అంతే కాదు.
అవునండి, అది మొన్నటి నుంచి అండి 5వ తారీఖున తుఫాను తీరం దాటుతుంది విశాఖపట్నం దగ్గరని.
హ్మ్. అవును.
దీని ఎఫెక్ట్ ఉత్తరాంధ్ర మీద ఎక్కువగా ఉన్న గోదావరి జిల్లాలో మొదలైపోయింది.
హ్మ్.
భారీ వర్షాలు అవన్నీ గోదావరి జిల్లాలో మొదలయ్యాయి. అది కొంచెం అటు ఇటు అయితే మళ్ళీ కృష్ణా గుంటూరు జిల్లాలు కూడా ఇదే అవకాశం ఉంది. అందుకని 5వ తారీఖు మనకు హమ్మయ్య అని అనుకునే వరకు ఊపిరి పీల్చుకోవడానికి ఏం లేదు. 5వ తారీఖు వరకు చాలా అప్రమత్తంగా ఉండక తప్పదు. ఎందుకంటే ఈ తుఫాన్లు పెనుగాళ్ళు ఎప్పుడు దిశ మార్చుకుంటాయో, ఎప్పుడు అవి ఎటవుతాయో మనం చెప్పలేము.
అవును.
రెండోది ఆల్రెడీ దెబ్బతిని ఉన్న ఒక ఇది కాబట్టి ఏమాత్రం వచ్చినా గతం కంటే ఇంకా తొందరగా వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికైతే కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నారు, ప్రకాశం బ్యారేజీకి ముప్పు తప్పిందని అనుకుంటున్నారు ఖచ్చితంగా. బట్ ఇతరత్ర సమస్యలు మటుకు తీవ్రంగా ఉన్నాయి. ఇది చాలా ఆందోళన కలిగిస్తుంది. ఇది మళ్ళీ తుఫాను చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
సో ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా అవసరం ఉంది.
ఇప్పుడు పైగా ఫోకస్ కూడా ఇప్పుడు అంతా ఇక్కడ ఉంది. రేపు కొంచెం అక్కడ ఉత్తరాంధ్ర గోదావరి వైపు అది ఎక్కువ ఇబ్బంది ఉంటుంది ఇప్పటికంటే. మామూలు గోదావరి ప్రాంతాల్లో ప్రతి సంవత్సరము రెండేళ్ళకు ఏదో ఒక వరద తీవ్ర స్థాయిలో రావడం అది కూడా అలవాటు కదా.
అవును.
సో ఆ రీత్యా ఇదివరకు వచ్చిన ఫిర్యాదులు ఇప్పుడు రాకుండా చూసుకోవడం చాలా ముఖ్యం.
ఓకే.
దేనికి ఎవరు అన్నారు ఎవరు లేదు అది పెద్ద ముఖ్యం కాదు, ప్రజలకు ఉపశమనం ముఖ్యం.
సరే.